ఒకప్పుడు తెలుగు గ్రామాల్లో జీవితం చాలా సింపుల్గా ఉండేది. కానీ ఆ సింపుల్ జీవితంలో మనకు కావలసిన అన్నీ ఉండేవి. ఈరోజు ఆ జీవితం నుంచి మనం ఏం కోల్పోయామో గుర్తు చేసుకుందాం. మరిచిపోయిన గ్రామాల దారి. ఒక అప్పుడు తెలుగు గ్రామాలు ఇళ్లతో కాదు, మనుషుల మధ్య బంధాలతో నిలబడేవి. మట్టి రోడ్లు, పెంకుటిళ్ళు, అరుగుల మీద కూర్చున్న పెద్దలు.
బుద్ధిని వాడకుండా నీడలను వాడినప్పుడు ఫలితం ఎప్పుడూ ఇలా
తంగా దాగిన జ్ఞానం. ఉదయపు ఆచారాలు. సూర్యుడు పూర్తిగా ఉదయించకముందే గ్రామం మేల్కొనేది. నూనె స్నానం, దీపం వెలిగించడం, ఇంటి ముందు నీళ్లు చల్లడం. ఇవి ఆచారాలు మాత్రమే కాదు, ఇవి ఆరోగ్యం, ఇవి మనశ్శాంతి. మన పూర్వీకులు జీవితాన్ని చదివారు, పుస్తకాల్లో కాదు, ప్రకృతిలో. కలిసి జీవించిన జీవితం. గ్రామాల్లో తలుపులు తాళం వేసేవారు కాదు, ఎందుకంటే భయం ఉండేది కాదు. ఈ ఇంటి అన్నం ఆ ఇంటి కూర, ఒకరి కష్టం అందరి బాధ. అందరూ నేలపై కూర్చుని తినేవారు. అది పేదరికం కాదు, అది సమానత్వం. ప్రకృతి నుంచి నేర్చుకున్న పాఠాలు. పంటలు వేయటానికి వాళ్ళు క్యాలెండర్ చూడలేదు, మేఘాల్ని చూశారు, నేల వాసన చూశారు, పక్షుల కదలిక గమనించారు. వాళ్లకు ప్రకృతి ఒక అమ్మ లాంటిది, వాడుకునే వస్తువు కాదు, గౌరవించే జీవితం. పండుగలు, అర్థం ఉన్న ఆనందం. గ్రామ పండుగలు డాన్సులు, పాటలు మాత్రమే కాదు, అవి కృతజ్ఞత. భూమికి, వర్షానికి, జీవితానికి. దీపాలు వెలిగితే ఇల్లు కాదు, మనసు వెలిగేది. విశ్వాసం. ఇంటి దగ్గరే దేవుడు. పెద్ద దేవాలయాల కంటే ముందు గ్రామదేవత, పొలం కాపాడే తల్లి, ఇల్లు కాపాడే తండ్రి. పూర్వీకులు వెళ్ళిపోలేదు, వాళ్ళు మార్గం చూపించడానికి మనతోనే ఉన్నారు. జీవితం అనే ప్రయాణం, పుట్టుక నుంచి చివరి ప్రయాణం వరకు. ప్రతి దశలో గ్రామం ఒక కుటుంబానికి, దశలో గ్రామం ఒక కుటుంబంలా నిలబడింది. ఎవరూ ఒంటరిగా లేరు. సంతోషమైనా వేదనైనా పంచుకునేవాళ్లు ఉన్నారు. కథలు, మాటల్లో దాగిన జ్ఞానం. మర్రి చెట్టు కింద తాత చెప్పే కథ, అమ్మమ్మ పాడే పాట, అవి వినోదం కాదు, అవి జీవితం నేర్పిన పాఠాలు. నిజాయితీ, ఓర్పు, దయ మనకి కథల ద్వారానే వచ్చాయి. ఈ రోజుకి అవసరమైన జ్ఞానం ఈ రోజు మన దగ్గర అన్నీ ఉన్నాయి. కానీ సమయం లేదు, శాంతి లేదు, బంధాలు సన్నగిల్లుతున్నాయి.
మన పూర్వీకుల జీవితం ఈ రోజుకి ఒక మార్గదర్శకం. తక్కువలో సంతోషం, కలిసి జీవించడం, ప్రకృతితో స్నేహం మన వారసత్వం. ఈ కథ గతం గురించి కాదు, ఇది మన భవిష్యత్తు గురించి. మీ తాతను అడగండి, మీ అమ్మమ్మను వినండి. వాళ్ళ మాటల్లో ఇంకా ఎన్నో కాలపు పెట్టెలు ఉన్నాయి. ఈ కథ మీకు మీ ఊరు, మీ అమ్మమ్మ తాతగారిని గుర్తు చేస్తే, ఇలాంటి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ మనసును తాకి ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. అది మా ప్రయత్నానికి మీ ఆశీర్వాదం. మీ ఇంట్లో ఇప్పటికీ పాటించే పాత ఆచారం లేదా మీ పెద్దలు చెప్పిన మాటను కామెంట్స్లో పంచుకోండి. ఈ జ్ఞాపకాలను మీ కుటుంబం, స్నేహితులతో షేర్ చేయండి. పంచుకుంటే సంపద పెరుగుతుంది.